డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవలను ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. ఏపీ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గుబ్బల రాజు స్థానిక రైల్వే స్టేషన్ ఆవరణంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు దారా వెంకట్రావు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో railway station master P Nagababu, Mallam sarpanch Datla Suribabu, Veeranada sarpanch Boyi Nageswararao, చిన్న జగ్గంపేట మాజీ సర్పంచ్ గుల్ల కృష్ణ, బీసీ నాయకులు నాగేశ్వరరావు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథి గుబ్బల రాజు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత స్త్రీ విమోచనకుడైన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఆయనను గుర్తు చేసుకోవాలని అనేక హక్కులను అందించడం జరిగిందని ఆయన ఆలోచన విధానంతో మనం ముందుకు సాగాలని అన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా తమ సమయాన్ని జాతి కోసం వినియోగించాలని నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగ వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాల్దారి లచ్చబాబు, ముంజవరపు కృష్ణానందం, పులుగు బాబారావు, యాగంటి వినోద్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఇలా ఇలా జై భీమ్
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఇలా చూడండి.
జోహార్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ బి.ఆర్ అంబేద్కర్, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
అన్న ఇలా చూడండి.
మీరు కదా.
ఇలా ఇలా
बोलो अंबेडकर महाराज की, बाबा साहेब महाराज की जय भीम, जय भीम।
జ్యోతి భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పిఠాపురపట్నం రైల్వే స్టేషన్లో ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. అందులో భాగంగానే రెండు వేల నాలుగు సంవత్సరంలో కార్యక్రమాన్ని నిర్వహించడానికి స్టేషన్ ఆవరణలోకి వచ్చాం. మరి స్టేషన్ మాస్టర్ నాగబాబు గారి పర్మిషన్ తోటి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముందుగా మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాగబాబు గారిని ముందుగా బాబాసాహెబ్ సాహెబ్ని పూలమాలతోటి ఘన నివాళులు అర్పించవలసిందిగా కోరుతాము. సెల్ఫీ తీసుకున్నాను సార్.
అటు
ప్రెస్లో ఇది కవర్ చేయండి, మా అక్కర్లేదు, మేము ఎప్పుడు ఉండేవాళ్ళమే.
మీ మీ పరిధిలో ఉన్నానండి.
మీరు
చెప్పినట్టు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు మహాయోగ నిద్రలోకి జారుకున్న దినోత్సవం. ఆయన అందించిన రాజ్యాంగం మనకి ఈ రోజుకి కూడా అనుసరణ ఆచరణీయం. బ- బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా ఆ, మనకు తెలిసిందే ఆ రోజుల్లో ఎలా ఉండేది మన పరిస్థితి, బడుగు బలహీన దళితుల పరిస్థితి అన్నది. ఈయన చొరవతోటి అందరికీ ఒక భరోసా అన్నది దొరికింది. తర్వాత అపర మేధావి అన్నది చెప్పారు సారు. ఆ, ఆ రోజుల్లోనే చాలా డిగ్రీలు పూర్తి చేశారు ఆయన.
జై భీమ్. నేను మాట్లాడుతున్నాను, పేరు గుబ్బల రాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. పివి రావు గారికి ప్రధాన అనుచరుడిగా పనిచేశాను. ఈరోజు పిఠాపురపట్నంలో రైల్వే స్టేషన్ ఆవడానికి ఒక బ్రాహ్మణ సుప్రీంకోర్టు జడ్జి, బ్రాహ్మణ వర్గానికి చెందిన సిజేఐ చంద్రచూడ్ ఆయన ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఏంటి, ఒకసారి సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ తీర్పు ఇచ్చిన దాన్ని ఆయన కాదని ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. మీరు రాష్ట్రాలు చేసుకోవచ్చు. చూడండి ఎంత విచిత్రమైన పరిస్థితి. ఆయన దిగిపోతూ దిగిపోతూ రాష్ట్రాలకు ఒక అధికారాలు ఇచ్చేస్తున్నాం, ఒక